ప్రస్తుతం రేషన్ బియ్యానికి సంబంధించి ఒక పెద్ద యుద్ధమే నడుస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. రేషన్ బియ్యం అక్రమ సరఫరాను, అక్రమ రవాణాను అరికట్టే ప్రయత్నం Janasena ఒక ఉద్యమంలా తీసుకుంది. ఒక రకంగా చాలామంది అంటా ఉంటున్నారు దీనికి ఎటువంటి పరిష్కారం లేని పోరాటం అనేది. వాస్తవానికి అది కూడా నిజమే. ఎందుకంటే రేషన్ బియ్యం విదేశాలకు తరలకుండా, అక్కడ ఆఫ్రికా దేశంలో అమ్ముడు పోకుండా వాటిని ఇక్కడే ఆపేయాలి అనేది అక్రమ రవాణా అంటున్నారు దీన్ని. ఒక రకంగా ఇది సక్రమ రవాణా, అక్రమ రవాణా అనేది కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. ఇందులో ఎక్కువ వైసీపీకి సంబంధించిన నాయకులు తమ గోడౌన్లో దాచుకుని మరీ బియ్యాన్ని అక్రమంగా సరఫరా చేసేస్తున్నారు అనేది. అయితే ఇక్కడ పేదలకు ఇచ్చే బియ్యం వాళ్ళు అమ్ముకుంటున్నారు, వేరే వాడు కొనుక్కుంటున్నాడు, దాన్ని వేరే ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు అమ్ముకుంటున్నారు. ఒక రకంగా అక్కడ ఒక వ్యాపారం జరుగుతుంది. అది అక్రమ వ్యాపారమా సక్రమ వ్యాపారమా అంటే ఇది పీడిఎస్ బియ్యం కాబట్టి, ప్రభుత్వం సరఫరా చేసే బియ్యం కాబట్టి అది పేదలే తినాలి అనేది ఆ ఉద్దేశంతో అతి తక్కువ ధరకే కేజీకే రూపాయికే బియ్యం ఇస్తున్నారు కాబట్టి దాన్ని వీళ్ళు వచ్చి 10 రూపాయలు కొనుక్కొని వీళ్ళు 80 రూపాయలకి, 100 రూపాయలకి, 150 రూపాయలకి ఇతర దేశాల్లో అమ్మేస్తున్నారు కాబట్టి అది అక్రమ వ్యాపారం అనేది కూటమి ప్రభుత్వం చెబుతున్నమాట. నాదెండ్ల మనోహర్ గారు చెప్పినా, Pawan కళ్యాణ్ గారు చెప్పినా, ఎవరు చెప్పినా. కాకపోతే మరి దాన్ని ఆపేస్తే ఏంటి పరిస్థితి? ఒకవేళ ఇప్పుడు ఇలా నియంత్రించడం వల్ల రేపొద్దున కొనుక్కునేవాడు మానేస్తాడు, వీళ్ళు బియ్యం తీసుకుని ఇంట్లో పెట్టుకుంటారు, కొనుక్కునేవాడు రాడు. కొంతమంది వేరే మార్గాల్లో అమ్ముకుంటారు. అమ్ముకున్న మెయిన్ ఇప్పుడు ఎన్ని బియ్యాలు, ఎన్ని టన్నుల బియ్యాన్ని తీసుకుని వాళ్ళు మాత్రం దాచుకుంటారు. అప్పుడు ఏమవుద్దంటే ఆ డిమాండ్ పడిపోతుంది. ఇప్పుడు 10 రూపాయలు ఇచ్చేవాడు ఎక్కువ బియ్యం ఉంటే లేవమ్మా నా దగ్గర ఫుల్ స్టాక్ ఉంది 5 రూపాయలు ఇస్తానంటాడు, లేదంటే 2 రూపాయలు ఇస్తాను అనొచ్చు, చెప్పలేం. అటువంటప్పుడు ఖచ్చితంగా అమ్ముకునే సంఖ్య కూడా తగ్గుతుంది. ఆ బియ్యం ఓకే వీళ్ళు ఉపయోగించుకుంటే ఓకే, లేదు దాన్ని వేస్ట్ చేసి పారబోసేయడమో లేదంటే పశువులకు దానా కింద మార్చుకోవడమో ఇలా చేస్తే కనుక అప్పుడు కూడా ప్రభుత్వ సంకల్పం అనేది నిరుపయోగం అవుతుంది. ఎందుకంటే పోర్టిఫైడ్ బియ్యం అందులో చాలా పోషకాలు ఉంటాయి, అవి తింటే ఆరోగ్యం బాగుంటుంది అనేది ప్రభుత్వం ఇస్తుంది. కానీ చాలామంది తినలేకపోతున్నారు, అవి తినట్లేదు, సన్న బియ్యానికి అలవాటు పడిపోయి తినట్లేదు. కాకపోతే దీని మీద పెద్ద యుద్ధమే చేస్తున్నారు, పెద్ద పోరాటమే చేస్తున్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్ ఇప్పటివరకు ఏ పౌర సరఫరాల శాఖ మంత్రి ఇలాంటి పని చేయలేదు. అలాగని ఇంతకుముందు ఎప్పుడో ఇలాంటి రవాణా, ఇలాంటి సరఫరా జరగలేదా? జరిగింది, ఖచ్చితంగా ఎప్పటి నుంచో జరుగుతానే ఉంది దశాబ్దాల కాలంగా. కాకపోతే ఇప్పుడు దాన్ని నియంత్రించే పనిలో అయితే పడ్డారు. ఈ నేపథ్యంలోనే కేసులు పెడుతున్నారు, పీడీ యాక్ట్లు కూడా పెడతానంటున్నారు. గోదాముల్లో మిస్ అయిన బియ్యానికి డీడీలు కట్టేస్తే సరిపోదు, క్రిమినల్ చర్యలు కూడా వాళ్ళ మీద తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. అంటే పేర్ని నాని లాంటి వాళ్ళ మీద, లేదంటే వాళ్ళ భార్య మీద గోదాములు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకో ఉంటారేమో. ఇది రాజకీయంగా హెచ్చరికలు అని అనుకోవాలా, లేదంటే నిజంగా బియ్యం సరఫరాను నియంత్రించి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం ద్వారా అందించే బియ్యం పేదలతో తినిపించే ప్రయత్నంలో మరి ఎంతవరకు సక్సెస్ అవుతారనేది చూడాలి.